నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత్ స్వదేశీ టెక్నాలజీ నిర్మించిన తొలి విమాన వాహక నౌక INS Vikrant దేశ సముద్ర రక్షణ సామర్థ్యాన్ని మరింత బలపరచడానికి నిర్మించారు. హై లెవెల్ టెక్నాలజీతో నిర్మించిన ఈ యుద్ధ నౌకను సిటీ ఆన్ the move అని కూడా పిలుస్తారు. ఈ నౌకకు విక్రాంత్ అని పేరు. దానికి ముందు ఉన్న నౌకను గౌరవించడానికి, ఆ నౌక శక్తి సామర్థ్యాలను తెలియజేయడానికి పేరు పెట్టారు. ఆ నౌక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో పాకిస్తాన్పై భారత్ సాధించిన విజయానికి కీలక పాత్ర పోషించింది. దేశంలో ఇప్పటివరకు నిర్మించిన అతిపెద్ద యుద్ధ నౌకగా INS Vikrant నిలిచింది. ఈ నౌక పొడవు రెండు వందల అరవై రెండు మీటర్లు, వెడల్పు అరవై రెండు మీటర్లు. ఇది రష్యా ప్లాట్ఫామ్ పై నిర్మించబడింది. యుద్ధ నౌకలో ముప్పై విమానాలు, దాదాపు పదహారు వందల మంది సిబ్బందికి వసతి ఉంది. దీన్ని నిర్మించడానికి పదేళ్లకు పైగా సమయం పట్టింది. ఇందులో పదహారు పడకల ఆసుపత్రి, రెండు వందల యాభై ట్యాంకర్ల ఇంధనం, అలాగే రెండు వేల నాలుగు వందల కంపార్ట్మెంట్లు ఉండడం విశేషం. INS Vikrant అనేది విమానవాహక నౌక. ఇది ఓడలా మాత్రమే కాకుండా సముద్రంలో తేలియాడే సైనిక స్థావరంలా పనిచేస్తుంది. దీనిపై రన్వే కూడా ఉంటుంది. యుద్ధ విమానాలు దీనిపై ల్యాండింగ్, టేకాఫ్ అవుతాయి. ఈ INS Vikrant నౌక ప్రయాణించడానికి ఉపయోగించేది చోదక వ్యవస్థ. ఇందులో నాలుగు జనరల్ ఎలక్ట్రిక్ గ్యాస్ టర్బైన్లు ఉంటాయి. ఎనభై మెగావాట్ల కంటే ఎక్కువ శక్తిని ఇవి విడుదల చేయగలవు. ఈ టర్బైన్ల శక్తి ద్వారానే రెండు ప్రొపెల్లర్ షాఫ్ట్లు తిరుగుతాయి. ఈ వ్యవస్థ సాయంతోనే నౌక గంటకు సుమారు యాభై రెండు కిలోమీటర్లు ప్రయాణించగలదు. ఒకసారి ఇంధనం నింపుకున్నాక ఏకంగా ఏడు వేల ఐదు వందల మైళ్ళ దూరం వరకు ప్రయాణిస్తుంది. INS Vikrant యుద్ధ విమానాలను, హెలికాప్టర్లను మోహరించడం, అలాగే వాటిని ఆపరేట్ చేయడం లాంటిది చేస్తుంది. దీనిపై యుద్ధ విమానాలు టేకాఫ్ అయ్యేందుకు రన్వే చివర కొద్దిగా పైకి వంగి స్కిజం ర్యాంప్ ఉంటుంది. దీని నుంచి విమానం వేగంగా పైకి దూసుకెళ్లేందుకు ర్యాంప్ అదనపు శక్తిని ఇస్తుంది. దీనివల్ల యుద్ధ విమానాలకు తక్కువ దూరంలోనే గాల్లోకి ఎగరగలిగే సామర్థ్యం ఉంటుంది. విమానం తిరిగి నౌకపై ల్యాండ్ అయ్యేటప్పుడు అరెస్టర్ వైర్లు ఉంటాయి. విమానం కిందికి దిగేటప్పుడు దాని వెనుక భాగంలో ఉండే టెయిల్ హుక్ ఆ వైర్లను పట్టుకుంటుంది. దీంతో అది తక్కువగా దూరంలోనే సేఫ్ గా ల్యాండ్ అవుతుంది. ఈ నౌకపై యుద్ధ విమానాలను, హెలికాప్టర్లను నిలిపి మరమ్మతులు చేసి యుద్ధానికి సిద్ధం చేయొచ్చు. మరోవైపు ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా INS Vikrant కీలక పాత్ర పోషించింది. ఇస్లామిక్ ఉగ్రవాదులను మట్టుబెట్టడంలో కీలక పాత్ర పోషించింది. ఓ రకంగా పాక్కి నిద్రలేని రాత్రులని గడిపేలా చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీపావళి వేడుకలను గోవా తీరంలోని నౌకాదళ సిబ్బందితో కలిసి జరుపుకున్నారు. ఆదివారం రాత్రి స్వదేశీ విమాన వాహక నౌక INS విక్రాంత్కి వెళ్లిన ప్రధాని సోమవారం ఉదయం నేవీ సిబ్బందితో దీపావళి జరుపుకున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ అక్కడి జవాన్లను ఉద్దేశించి ప్రసంగించారు. నౌకాదళ సిబ్బందితో కలిసి దీపావళి పర్వదినం జరుపుకోవడం అదృష్టమన్నారు. ఈ దృశ్యం తన జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోతుందని, ఓవైపు నాకు మహాసముద్రం, మరోవైపు భరతమాత అందించిన ధీర జవాన్ల బలం కనిపిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ సముద్ర జలాలపై పడుతున్న సూర్యకిరణాలు జవాన్లు వెలిగించిన దీపపు కాంతుల్లాగా మెరుస్తున్నాయన్నారు ఆయన. అది మాత్రం నిజం. వాళ్ళు లేకుంటే ఈ రోజు ఈ దేశంలో మనం ఇలా సంతోషంగా ఉండేవాళ్ళం కాదు. ఏదేమైనా ఆత్మనిర్భర్ భారత్ కి INS Vikrant ఒక రోల్ మోడల్ అని చెప్పొచ్చు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.